సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేడ్కర్ స్టేడియంలో ఈశా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేడో ఈశా గ్రామోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ వేడుకలలో భాగంగా ఈశా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పురుషులకు వాలీబాల్, మహిళలకు త్రోబాల్ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఇషా ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ క్రీడా పోటీలో పురుషుల వాలీబాల్లో ముప్పై జట్లు, మహిళల త్రోబాల్లో పద్నాలుగు జట్లు పాల్గొన్నాయి అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణలలో ఇరవై రెండు జిల్లాలలో ఈ పోటీలు నిర్వహించబడతాయి. ఆగస్టు పదిహేను నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు క్లస్టర్, జిల్లా స్థాయి, డివిజనల్, రాష్ట్ర స్థాయి మరియు ఫైనల్ (దక్షిణ భారతదేశ రాష్ట్రాల పోటీ) మూడు దశల్లో మ్యాచ్లు నిర్వహించబడతాయి. ప్రతి స్థాయిలో మొదటి నాలుగు స్థానాల్లో నిలిచిన జట్లకు మెరిట్ సర్టిఫికెట్ మరియు నగదు బహుమానం ఉంటుంది. సద్గురు ఇంకా వేలాది మంది సమక్షంలో ఫైనల్ ఈవెంట్ ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఈశా యోగా సెంటర్, కోయంబత్తూరులోని ఆదియోగి వద్ద జరగనుంది. విజేత జట్లకు ఈశా రిజువినేషన్ ట్రోఫీ ఇంకా నగదు బహుమతులు. వాలీబాల్ పురుషులు ఐదు లక్షలు, త్రోబాల్ మహిళలు ఐదు లక్షలు. మొత్తంగా కోటి రూపాయలకు పైగా నగదు బహుమతులు ఉంటాయి అని అన్నారు.
గ్రామీణ క్రీడోత్సవాలకు సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డివైఎస్ఓ గారికి, అలాగే టౌన్ సిఐ రమేష్ గారికి, ఆ, వే కూన వేణు గారికి, శ్రీనివాస్ గారికి, బాలయ్య గారికి, ఈ, అదే ఈషా ఫౌండేషన్ సభ్యులకి, సో అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి పీఈటీస్కి, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ అసోసియేషన్స్, వాలీబాల్ అసోసియేషన్స్ అందరికీ, చిన్న చేరుకున్న విద్యార్థిని విద్యార్థులకి, క్రీడాకారులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. సో ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక గౌ- మంచి కార్యక్రమం ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మనం చేపడుతున్నాము. సో జ- జనరల్గా క్రీడలు అనగానే ఆ, వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. భాష భాష కానీ, మనకి కాస్ట్ కానీ, రిలీజన్ కానీ సంబంధం లేకుండా మనకు క్రీడలు అనగానే ఒక మంచి ఉత్సాహం అనేది మన మనసులో నుంచి వస్తుంది. సో క్రీడలు అంటేనే మనకు అదొక ఒక ఒక ఉల్లాసమైనటువంటి వేదిక.
సో ఈ వేదికలో ఒక బృందానికి ప్రత్యేకించి ఆ, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఒక మంచి అట్మాస్ఫియర్ని ఫస్ట్ స్టార్టింగ్ క్రియేట్ చేసేది వాళ్ళే. సో ఆ ప్రోగ్రామ్, ఆ పాజిటివ్ వైబ్స్ తోటే ప్రోగ్రామ్ అనేది మంచిగా సజావుగా సాగడానికి అవకాశం అనేది లభిస్తుంది. సో ఈ ఈ రోజు పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నాకు అంటే పవన్ గారు నాకు చెప్పినట్టుగా మొత్తం అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని రూరల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి రావడం జరిగింది. అండ్ ఏజ్తో సంబంధం లేకుండా టిల్ ఏజ్ ఆఫ్ సిక్స్టీ వరకు కూడా వారిని పిలిపించడం జరిగింది అనేది చాలా సంతోషం. సో thank you Pawan గారు, మా అంటే ఇక్కడ జ- సంగారెడ్డి జిల్లా ప్రజలకి ఈ అవకాశం మీ ఫౌండేషన్ నుంచి కల్పించినందుకు మాకు మేము కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. So coming to the sports activities, మనం అందరూ కూడా స్పోర్ట్స్లో మనం చాలా రకాలమైనటువంటి స్పోర్ట్స్ మనం చేస్తా నేర్చుకుంటూ ఉంటాము. కానీ కొన్ని మా కొన్ని నేర్చుకుంటాము, కొన్ని మధ్యలోనే వదిలేస్తాము, కొన్ని మనకు రకరకాల కారణాల వల్ల కొన్ని వయసు పెరిగే కొద్దీ కూడా దాన్ని వదిలేస్తాము. కానీ ప్రతి ఒక్కరు కూడా నా ఉద్దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకమైనటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీలో వాళ్ళు వాళ్ళ జీవన విధానంలో, జీవన శైలిలో వాళ్ళ భాగస్వాములు అనేది చేర్చుకోవాలి. అట్లయితేనే మనకు ఒక ఎప్పుడైతే మనకు స్ట్రెస్లో ఫీల్ అవుతామో ఆ స్పోర్ట్స్ కనుక ఆడినట్టయితే మనము ఒక డైవర్షన్ అనేది ఉంటుంది. అట్లాగే మానసికంగా శారీరకంగా కొంచెం ఫిట్గా అవ్వడానికి, కొంచెం మళ్ళీ రీసెట్ రీచా రీఛార్జ్ అవ్వడానికి కూడా ఈ స్పోర్ట్స్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. సో మీకు నచ్చినటువంటి స్పోర్ట్స్ని ఎంచుకోవడంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా సో వారు ముందుకు రండి. ప్రతి ఒక్కరు కూడా ఒక ఏదో ఒక స్పోర్ట్స్ నచ్చినటువంటి స్పోర్ట్స్లో చేర చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో దీనికి ఫండింగ్ కానీ, బడ్జెట్ కానీ, డబ్బులు కానీ అవసరం లేదు. మనకు ఉన్నటువంటి ఆ- అవసరం ఉన్నటువంటి వనరులతోటి, మనకు ఉన్నటువంటి సదుపాయాలతోటే మనము ఒక స్పోర్ట్స్ని మనం ఎంచుకోవడానికి అవకాశం ఉంది. అన్ని రకాలైనటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీ ఉన్నది కాబట్టి అందరూ కూడా చే- పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందు- ఎందుకంటే మీరు ఒలింపిక్స్ కనుక చూసినట్టయితే ఇంతకుముందు వేణు గారు చెప్పినట్టుగా మనకు టూ థౌజండ్ ట్వంటీ మన ఒలింపిక్స్లో మనము భారతదేశంలో ఇంత జనాభా ఉన్నప్పటికీ ఒలింపిక్స్లో మనం కింద ఉన్నాం. అంటే చాలా అట్టడుగు చివరి స్థానంలో ఉంటాం. చాలా గోల్డ్ మెడల్స్ కానీ బ్రాంజ్ గోల్డ్ మెడల్స్ చాలా తక్కువ చే- చేరుతా I mean తీసుకుంటాం మనం. సో అట్లాంటిది మనకు రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఒక మంచి ఉద్దేశంతో ఈషా ఫౌండేషన్ వాళ్ళు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేటువంటి ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వారు ఖచ్చితంగా ఫిజికలీ అండ్ మెంటలీ ఫిట్ ఉంటారు. వారు గెలవడానికి ఉన్నటువంటి కసి వాళ్ళలో ఉంటుందని చెప్పి గుర్తించి ఈ గు- గ్రామీణ క్రీడోత్సవాలను ప్రారంభించినందుకు చాలా ఆ, ధన్యవాదాలు. సో ఎందుకంటే గ్రామీణ క్రీడోత్సవాల్లో మీరు చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ టోక్యో ఒలింపిక్స్లో మనకి నీరజ్ చోప్రా కానీ, లేకపోతే పోగట్ సిస్టర్స్ కానీ, సాక్షి మల్లిక్ కానీ, వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు రెజ్లర్స్ బాక్సింగ్లో ఉన్నటువంటి ఇప్పుడు మనకు తెలంగాణ నుంచి నిజామాబాద్ నుంచి ఉన్నటువంటి నిఖత్ జరీన్ కానీ, వీళ్ళందరూ కూడా మనమందరం కూడా ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా మనకు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్ పర్సనాలిటీస్ వీళ్ళందరూ కూడా. సో కాబట్టి మనం అందరం కూడా ఈ స్పోర్ట్స్ ఆ ఈవెంట్స్లో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మా ఏదో మేము ఎక్కడి నుంచి వచ్చాము, రూరల్ నుంచి వచ్చాము, మాకు ఎటువంటి ప్రోత్సాహం లేదు అనకుండా అందరూ కసిగా మన ఈ ఈ యొక్క టోర్నమెంట్స్లో మీరు అందరూ పాల్గొనాలి, విజేతలు అయ్యి కోయంబత్తూరులో జరిగేటువంటి ఫైనల్స్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామోత్సవం, పట్టణంలో గ్రామోత్సవం అనేది that's very good theme actually. పదాల్లోనే, మాటల్లోనే అది అది వినడానికే మంచి ముత్యాలాంటి పదాల్లాగా అనిపిస్తూ ఉంటాయి. యాజ్ వేరన్నా said, so bringing all the villages to together to get within women and all the youth ఏదైతే కాన్సెప్ట్ ఉన్నదో అది చాలా మంచి కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్లో మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము, మమ్మల్ని ఇక్కడ పిలవడము టు విట్నెస్ these things, పిల్లలు దీన్ని చూసి అంటే దూర దూరం నుంచి వచ్చి ఇక్కడ అందరూ ఒక ఒకటిగా ఉండి విలేజెస్లో రొటీన్ పనులు చేసుకుంటూ ఉండి స్పోర్ట్స్ ఆడుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని ప్లస్ వాళ్ళ మనసును కొద్దిగా ఉల్లాసంగా ఉంచుకుంటూ, ఆ, ఏదైతే వెన్యూలో రూరల్ విలేజెస్ నుంచి ఒక వెన్యూ నుంచి ఒక దగ్గరికి, ఇక్కడ నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంకొక దగ్గరికి, తద్వారా ఫైనల్కి వచ్చేసరికి కోయంబత్తూరులో వెళ్ళి ఫైనల్స్ ఆడడం అనేది మంచి అవకాశం ఇది. టూ థౌజండ్ ఫోర్లో I think it has been started, గ్రామోత్సవాలు అని చెప్పేసి, ఆ, సద్గురు స్పోర్ట్స్ గ్రామోత్సవాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల నాలుగులో స్టార్ట్ అయినాయి. Last year around sixty thousand people have participated all over the country. అంతకుముందు అంటే ఈ విధంగా చూసుకుంటా ఉంటే రెండు లక్షల మంది పార్టిసిపేట్ చేస్తూ వచ్చినారు. దాంట్లో thirty eight thousand six hundred women participated in the games last year, ముప్పై ఎనిమిది వేల ఆరు వందల మంది. ఈ సంఖ్య ఇంకా పెరగాలి. గ్రామాల్లో ఉన్న ఆడవాళ్ళు కావచ్చు, బాలికలు కావచ్చు, ఇంకా పె ఇదంతా పెరుగుతూ ఉంటే వాళ్ళకు ప్రపంచాన్ని చూసే అవకాశం వస్తుంది. అంటే మనం ఏమనుకుంటాం, చదువుకున్న వాళ్ళే బయట వేరే వేరే బయట ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు. Isha Foundation is giving chance, ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది. ఇప్పుడు మీరు ఆడడానికి వచ్చారు, మీ పిల్లలు అందరూ కూడా. ఇప్పుడు ఇప్పుడు ఇంకా నాకు తెలిసి ఈ రిజిస్ట్రేషన్స్కి ఇంకా సమయం ఉంటే రేపు ఎల్లుండి ఇంకా కొన్ని రోజుల వరకు ఈ గేమ్స్ నడుస్తూ ఉంటాయి కాబట్టి ఊళ్ళలో ఉన్న వాళ్ళు ఇంకా కొంతమందిని పిలిచి ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని కల్పించాలి. తద్వారా మొత్తం దేశాన్ని కూడా తిరిగి అన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాలు ఆ, కల్పిస్తున్నందుకు ఈషా ఫౌండేషన్కి మా తరఫున చాలా ధన్యవాదాలండి. మా మా తరఫున, మా సంగారెడ్డి ప్రజల తరఫున ధన్యవాదాలు.
విద్యార్థులు మీకు అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మీ విద్యార్థులందరూ కూడా ఈరోజు ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామోత్సవానికి గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి క్రీడా ఆనిముత్యాలు నిజంగా మీరందరూ ఇట్లా కూర్చుంటే భారత మాత భారత మాత ఒలింపిక్స్ పథకం సాధించినంత ఆనందంగా మీరు కూర్చున్నటువంటి విధానం చూస్తే ఖచ్చితంగా సాధిస్తారనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని భుజాలు వేసుకున్నటువంటి ఈశా ఫౌండేషన్, ఈశా అంటే ఒక అద్భుతం. మన లోపల ఉన్నటువంటి నిషా తొలగిపోవాలంటే ఇషాకు రావాలి. ఇషా ఇచ్చేటువంటి ఏంటంటే మన లోపల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక నైపుణ్యాన్ని ఇచ్చేటువంటి గొప్ప సంస్థనే మన ఈశా అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని నిజంగా చెప్తున్నా కదా, రాగానే కుండలను కూడా ఈ మధ్యలో మనం చూడలేం. కుండలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, పూలతో అలంకరించిండ్రు, మామిడి తోరణాలు, ఆ ముగ్గులు, నిజంగా ఇదంతా కూడా చూస్తుంటే మన అంబేద్కర్ స్టేడియం స్టేడియంలో కనిపించలేదు. ఇది ఒక పవిత్రమైన గ్రామీణ స్థాయి ఉన్నటువంటి దేవాలయం చేసినటువంటి ఈశా కార్యకర్తలకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. చాలా విశేషమైనటువంటి మామూలు ముచ్చట కాదు, గ్రామీణ స్థాయి కావాలంటే ఇటువంటి అద్భుతమైనటువంటి అలంకరణ చేయడం అంటే కూడా దాన్ని కూడా ఒక నైపుణ్యం కావాలి. ఆ నైపుణ్యం ప్రదర్శించినటువంటి వాళ్ళందరూ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి సవినయంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సంగారెడ్డి జిల్లా డైనమిక్ డైనమిక్ అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి చంద్రశేఖర్ సార్, ఏ సమస్యనైనా సరే కానీ చాలా అద్భుతంగా నవ్వుకుంటా పరిష్కారం చేసేటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి నైపుణ్యము, మంచి స్కిల్ ఉండి ఈరోజు సంగారెడ్డి జిల్లాను ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి తీసుకోవడానికి నిర్విరామం కృషి చేసేటువంటి మా చంద్రశేఖర్ సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.